Hello friends, welcome to creative thoughts by Prathyusha. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఇది అందరికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. మేమైతే దీన్ని palala laddu అంటాము. మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు కొంతమంది murmurala laddu, బొరుగుల ముద్ద అని కూడా అంటారు. మీరేమంటారు అనేది నాకు కమెంట్ చేయండి. ఇది ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. చాలా ఈజీ, పక్కా కొలతలతో చేశారంటే ఎవరికైనా వచ్చేస్తుంది. యాక్చువల్లీ నాకైతే ఇంతకుముందు ఇది ఎలా చేయాలో తెలియక నేను చాలా ఇయర్స్ తినాలనిపించినా కూడా తినలేకపోయాను. బట్ రీసెంట్గా ఒక 1 ఇయర్ బ్యాక్ నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకే మళ్ళీ వీడియో అనేది చేసి చూపిస్తున్నాను అనమాట, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. జస్ట్ నేనైతే ఒక 500 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. బెల్లంని మంచిగా తురుముకొని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి పాకం రెడీ చేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుందన్నమాట. కొన్ని వాటర్ వేసుకొని పాకం రెడీ చేసుకోవాలి. మనకి ఈ లడ్డూలు చేయడానికి కావాల్సినవి రెండు మాత్రమే, పాలాలు అండ్ బెల్లం అంతే. చాలా ఈజీ. బెల్లం అనేది పాకం మంచిగా పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే ఈజీగా లడ్డూలు చేసుకోవచ్చు. దీన్ని బెల్లం మంచిగా ఇట్లా అవుతుంది, ఇంకా రెడీ అవుతుంది అన్న టైంకి ఒకసారి వాటర్లో వేసి చూసుకోండి. ముద్దలాగా వచ్చినట్లు అయితే బెల్లం పాకం రెడీ అయిపోయింది అనమాట. సో బెల్లం పాకం రెడీ అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత అవి ఆప్షనల్, అంటే మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అందులో 500 గ్రామ్స్ బెల్లంకి నేనైతే 300 గ్రామ్స్ పాలలు తీసుకున్నాను. అవి అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారంటే కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉండాలి అంతే. కంప్లీట్గా చల్లగా అవ్వకూడదు. కంప్లీట్గా చల్లగా అవుతే ముద్ద చేయడానికి రాదనమాట. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మిగతాది మూత పెట్టేసి అలాగే ఉంచుకోవాలి. మళ్ళీ చల్లగా అయిపోతుంది. కంప్లీట్గా చల్లారినా కూడా నో ప్రాబ్లం, మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కొంచెంసేపు ఉంచినట్లయితే క్లియర్ అయిపోతుంది, మళ్ళీ స్మూత్గా వస్తుందన్నమాట. సో దాన్ని తీసుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని లడ్డూలాగా చేసుకోవడమే అంతే. చాలా సింపుల్, చాలా బాగుంటాయి కూడా. అలాగే నా ఛానల్లో DIYs, best out of the waste ideas, crafts చాలా ఉన్నాయన్నమాట. మీకు ఒకవేళ ఒకసారి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే విజిట్ చేసి చూడండి. మీ వీడియోస్ ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా కొన్ని చేశాను. అలాగే ముందు ముందు ఇంకా మంచి మంచి videos, DIYs, best out of the waste ideas రాబోతున్నాయి. అవేవి మిస్ అవ్వకుండా ఉండాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే చూసారా, ఇలా మంచిగా ఒక ముద్దలాగా కొంచెం తీసుకొని రెండు చేతులతో దగ్గరికి అనుకున్నట్లయితే రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను చాలా ఇష్టంగా తినేదాన్ని, బట్ ఎప్పుడు దొరికేవి కాదనమాట మాకు ఊర్లో. ఇప్పుడైతే నేను చేసుకుంటున్నాను కాబట్టి నేను ఇష్టంగా తింటున్నాను. అలాగే మా పాపకు కూడా ఇస్తాను. చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు, ఇది మంచిది, హెల్త్కి కూడా ఏం మంచిది కాదు అని ఏం ఉండదు కాబట్టి ఇది చిన్నపిల్లలకు కూడా ఇచ్చేయచ్చు. చాలా సింపుల్గా ఈజీగా తింటారు కూడా వాళ్ళు. చాలా బాగుంటాయి టేస్ట్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.